గురుగారు, ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే లక్ష్మీదేవి నిలువ ఉండదనేసి చాలా మంది అంటుంటారు.
అయ్యా,
అది ఎంతవరకు నిజం?
చాలా వాస్తవం అండి.
నిజంగానా?
వివాహమైన స్త్రీని గృహలక్ష్మి అంటారు. గృహానికి ఆమె లక్ష్మి వంటిది. ఆమె సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో సిరి సంపదలు ఉంటాయి. ధనం అంటే కేవలం మనం లెక్కించుకునే ధనం మాత్రమే కాదండి, ఆనందం కూడా ధనమే.
ఓకే.
సంతోషంగా ఉండాలి, నలుగురు కలకళ్ళాడుతూ ఉండాలి, బాంధవ్యాలు కూడా ధనమే. ఇవన్నీ శాశ్వతంగా నిలవాలి అంటే స్త్రీ సంతోషంగా ఉండాలి కదా. ఆమె మనసును బాధించి ఏవోవో మనం కోరుకుంటే అది సరైన పని కాదు. పెద్దవాళ్ళ పూర్వం ఏం చెప్పారండి? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నారు. ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో, సంతోషంగా చూడబడుతుందో అక్కడ సమస్త దేవతలు ఉంటారు. ఎత్రైతాస్తు నపూజ్యంతే తత్ర సర్వాస్తత్ర అఫలా క్రియాః. ఎక్కడ ఆమె కష్టాలు పాలై దుఃఖంతో ఉందో అక్కడ ఉండే మొత్తం పనులన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయని చెప్పారు. ఏ ఫలాన్ని మనం ఆశించి ఏ పని చేసినా ఆమె దుఃఖంతో ఉందంటే ఆ పని నెరవేరదు అని స్పష్టంగా చెప్పారండి. కారణం ఏమిటంటారు? స్త్రీ గౌరవాన్ని మనం గుర్తుంచుకోవాలి. గృహలక్ష్మిని గృహలక్ష్మిలా చూడాలి. ఇబ్బందులుంటాయి, కష్టాలుంటాయి, మంచెడ్లుంటాయి, చక్కగా మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి, జరిపించుకోవాలి. అంతేగాని బాధించి హింసించి ఆమె కంట కన్నీరు ఒలికించేలాగా చేస్తే అది జయం కాదండి. కాబట్టి పూర్వం ఏం చెప్పారంటే పెద్దలు, ఇంట్లో ఆడది చక్కగా హాయిగా ఉంటే సకల సంపదలు ఆమె వెంటే అక్కడే ఉంటాయి అని మనం విన్నాం. ధైర్యలక్ష్మి, భాగ్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇలా అష్టలక్ష్ములు ఉన్నారు కదా.
Yes sir.
ఈ అష్టలక్ష్ములు మన ఇంట్లో ఉండాలండోయ్. ఉండాలి అంటే మనం మనంలా చక్కగా ప్రవర్తించగలగాలి
అందుకే చాలా మంది పెద్దలు అంటుంటారు, ఎక్కడ ఆడపిల్ల పూజింపబడితే అక్కడ అమ్మవారు ఉన్నట్టే.
ఆ అన్నట్టే అన్నారు. తర్వాత లక్ష్మీదేవి ఉంది చూసారా, ఆవిడ చెంచలా చపలా అన్నారు.
సార్
లక్ష్మి ఒకటో స్థిరంగా ఉండదండి. ఒక రోజు అక్కడ ఉంటే ఓ రోజు ఇక్కడ ఉంటుంది, ఒక రోజు వేరే ఇంట్లో ఉంటుంది, మరో చోట ఇంకో చోట ఉంటుంది. ఆమె స్థిరంగా ఉండేది కాదు. ఆమెను స్థిరంగా ఉండేలా చెయ్యాలి అంటే మనకు కొన్ని విధులు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని ఆచారాలు, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ ప్రకారం ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి చక్కగా ఉంటుంది. అమ్మా ఎప్పుడు వస్తావంటే ఇక్కడే ఉంటాను ఆయన, వెళ్ళొచ్చేది ఏముంది అని ఉంటుంది. అంచేత లక్ష్మిని సంతోషపరిచి ఆమె స్థిరంగా మన ఇంట్లో ఉండేలా చేసుకోవటం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి.
సార్, అయితే ఆ నియమాలు ఏంటో మా వీక్షకుల కోసం మీ ద్వారా మాకు ఒకసారి తెలియజేస్తారా?
తప్పకుండా.
లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి.
సార్
ఇంట్లో అందరూ స్వచ్ఛమైన అచ్చమైన మనసుతో ప్రవర్తించాలి. అబద్ధాలకి తావు ఉండకూడదు, అది మొదటి నియమం. ప్రశాంతమైన మనస్సుతో ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండి చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళతో చక్కగా మాట్లాడుతూ సరదాగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడుతూ ఇక్కడ ఉండాలి, బాగుంది, నాకు నచ్చింది, ఇక్కడే ఉంటాను అనుకుంటుంది అమ్మవారు.
ఓకే.
తిట్టడం, పొగడటం, బాధించటం, ఏడిపించడం ఏంటండి ఇవన్నీ అవసరమా? అసలు ఆ బాధే కలిగించకపోతే తర్వాత వాళ్ళని ప్రశంసించడం, నటించడం అవసరం పడదు కదా. కాబట్టి స్వచ్ఛమైన మనసుతో ఉండాలి అనేది ఇక్కడ తెలుస్తూ ఉంటుంది. మన అలవాట్లు కూడా మార్చుకోవాలండి. ఇల్లు చక్కగా చాలా విలాసవంతంగా ఉంటుంది, కానీ ఎక్కడ చూస్తే అక్కడ బూజులు ఉన్నాయనుకోండి, కుదరదు. బూజులు లేని ఇల్లు అయి ఉండాలి. ఏమండి, ఏ రోజు విడిచిన బట్టలను ఆ రోజు తడిపి ఆరేసుకుని మళ్ళీ వస్త్రాలు ఉతికినవి వేసుకోవాలి. మనం ఒకసారి కట్టిన బట్టను వారం రోజులు వాడతాం, ఏం పాడవలేదు కదండి అంటాం. కానీ బయట తిరిగి వస్తాం, శరీరంలో వేసుకున్నప్పుడు మన శరీరం విడుదల చేసే అనేక అనేక మృత కణాలు ఉంటాయి, అవన్నీ బట్టలకు అంటిపెట్టుకుని ఉంటాయి. మళ్ళీ అదే వేసుకుంటే మళ్ళీ ఏవో మన ఒంటికి వచ్చి చేరతాయి. ఏం ఫలితం కలిగింది? అప్పుడు ఎలాగో వెళ్ళి ఆ డాక్టర్ గారు చెయ్యి పట్టుకుంటారు, అయితే మనం మనం చెయ్యి డాక్టర్ గారు పట్టుకుంటారు. ఇవ్వాల్సింది ఇచ్చి రావాలి కదా, లక్ష్మీదేవి వెళ్ళింది కదా. కాబట్టి కొన్ని మంచి అలవాట్లు కనుక మన దగ్గర ఉంటే మన ఇంట్లో ఉన్న డబ్బు ఖర్చు కాకుండా, అనవసరంగా వృధా కాకుండా దాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ముఖ్యంగా ఆడవాళ్ళ పాత్ర దీనిలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇల్లుని పరిశుభ్రంగా ఉంచాలి. తెల్లవారక ముందే లేచి ఇంటిని శుభ్రంగా ఉంచుకుని, కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టుకుని, ఇంట్లో చక్కగా అమ్మవారి ముందు దీపం వెలిగించి అమ్మా సుస్థిరమై ఉండు అని కోరుకుంటే అలాగే తల్లి అని అమ్మవారు ఆశీర్వదిస్తుంది. మనం లేవటమే తొమ్మిదింటికో పదింటికో లేచిన తర్వాత అప్పుడు మనం ఏం చేసామో ఏం చేయలేదో గబగబా చేసి మొహం కడుక్కున్నామో లేదో తెలియకుండా ఇంత ముద్ద నోట్లో పడేసుకుంటే అక్కడ ఎక్కడ రమ్మంటే వస్తాయండి? ఆరోగ్యం ఎలా వస్తుంది? సంపద ఎక్కడ నిలబడుతుంది? బయట తిరిగి వచ్చే మనిషి రకరకాల మనస్తత్వాలు మనుషులతో మాట్లాడి వస్తాడు, చింతల్లో చిరాకుల్లో ఉంటాడు. కాస్త సముదాయించి మాట్లాడి చక్కగా అతనితో దారిలోకి తీసుకొచ్చి పనులు చక్కగా చేయించుకోవడం మంచిది. తన విసుగు అనేది స్త్రీకి ఉండకూడదు. సహనవంతురాలు, భూదేవికున్నంత సహనం ఉంది ఆడదానికంటారు, ఉండాలి. అలా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలామంది స్త్రీలు అలా ఉండటం వల్లే ప్రపంచం ఏమాత్రం ఇలా మిగిలి ఉంది. ఎవరో కొద్దిమంది పాప అటు ఉద్యోగ విధులు ఉంటాయి, ఇటు ఇంటి పనులు ఉంటాయి, కొంచెం చికాకు వచ్చి కాస్త చిరాకు పడతారు. మనం కొంచెం అర్థం చేసుకోవాలి. అయినా వాళ్ళకు కూడా మనం తెలియజెప్పేది ఏంటంటే, నువ్వు ప్రశాంతంగా ఉంటే ఇంట్లో మనకి లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంటే చిన్న చిన్న కష్టాలు వస్తే వాళ్ళు తట్టుకుంటారు, గట్టిగా వచ్చింది అన్నా ఉంటే చెప్పి మన సలహాలు అడిగి తీసుకుంటారు, తప్పులేదు. కాబట్టి స్త్రీ ప్రశాంతంగా ఉంటే, గృహలక్ష్మి గృహలక్ష్మిలా ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరమై ఉంటుంది.
ఇక్కడ ఇంకో చిన్న సందేహం ఏంటి, ఇప్పుడు అపార్ట్మెంట్లలో చాలా మంది ఉంటారు, ఆఫీస్ టైమింగ్స్ ఇవన్నీ అడ్జస్ట్మెంట్ కాక వాళ్ళు సాయంత్రం వేళల్లో లేకపోతే వాళ్ళ టైమింగ్ బట్టి వచ్చి ఇల్లు శుభ్రం చేసుకోవడం అట్లాంటివి జరుగుతుంటుంది.
చెప్పండి.
కానీ వాళ్ళ దగ్గర కూడా డబ్బు అనేది ఉంటుంది కదా సార్.
ఇప్పుడు ఒక విషయాన్ని గ్రహించాలండి.
స్థిరంగా ఉంటుంది అంటే డబ్బు ఎక్కడ స్థిరంగా ఉంటుందండి? ఇందాకనే చెప్పుకున్నాం, చెంచలా చపలా అన్నాం. ఇప్పుడు అనవసరమైన ఖర్చు కాకపోతే లక్ష్మీదేవి మిగిలినట్టే కదండి. కూర నారా కొనుక్కొని డబ్బు ఖర్చు చేయకుండా ఎలా వస్తాయి? బట్టలు ఎలా వస్తాయి? సామాన్లు ఎలా వస్తాయి? ఆహార పదార్థాలు ఎలా వస్తాయి? సరే, ఖర్చు చేయడం అవసరం, తెచ్చుకుంటాం, కానీ వృధా ఖర్చు కాకుండా కూడా చూసుకోవాలి. ఇప్పుడు నేల శుభ్రంగా ఉంటే చంటి పిల్లల పాపం పాకురుతూ ఉంటారు. గబుక్కును ఏదైనా పడింది నోట్లో పెట్టుకున్నారంటే అది ప పనికిరాని వస్తువు అయితే ప్రాణాలు పోతాయి కదండి. మనం నిర్లక్ష్యమే మన కుటుంబానికి శాపమైతే ఎలా? కాబట్టి వీలైనంత వరకు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలో ఏ రకమైనటువంటి మలిన పదార్థాలు లేకుండా జాగ్రత్త పడాలి. వస్త్రాలు ఎప్పటికప్పుడు ఉతుక్కుని శుభ్రమైన వస్త్రాలు వేసుకోవాలి. ఆలోచన సరిగా పెంచుకుని చక్కని ఆలోచనతో నెమ్మదిగా ప్రశాంతమైన మనసుతో నడవాలి. ఇవి పూర్వకాలం వాళ్ళు చెప్పినవండి. కోప్పడేవాళ్ళు, దెబ్బలాడుకునేవాళ్ళు, వస్తువులు విసిరేసుకునేవాళ్ళు, నువ్వెంతంటే నువ్వెంత అనుకునేవాళ్ళు కుటుంబాల్లో ఎలా ఉంటాయో మీకు తెలుసు. చివరికి వచ్చేసరికి డాక్టర్లకు ఇవ్వటమో, లాయర్లకు ఇవ్వటమో, ఇంకెవరికో ఇవ్వటమో ఇవన్నీ అవసరమంటారా? సమన్వయంతో సాగిపోతే సమస్యలు లేవు కదా. అలాంటి ఇంటిలో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏమంటే ఆడది ఏడవకూడదు అనే మాట వాస్తవం. అదేమిటండి, ఆడది ఏడవపోతే దుఃఖం వస్తే ఏడవదా? అది వేరే. శారీరకమైన మానసికమైన పీడలు కొన్ని ఉంటాయి, బాధలు ఉంటాయి, అది వేరే. ప్రయత్నపూర్వకంగా మనం వాళ్ళని హింసించరాదు, బాధించరాదు. అలా కనుక ఉన్నట్లయితే ఆమె ప్రభావం వల్ల ఇంట్లో ఉన్న పనులు కుంటుపడతాయి, మన మానసిక స్థితి కోల్పోతాము. విపరీతమైనటువంటి ఆలోచన వల్ల మనోవ్యాధులు వస్తాయి, అప్పుడు ఖర్చులు బయలుదేరతాయి, అప్పుడు బుద్ధి వస్తుంది. ఫలితం ఏముందండి? ముందే జాగ్రత్త పడితే దీపాన్ని ఆరిపోకుండా చూసుకుంటే వెలుగు నిరంతరం ఉంటుంది. తలుపు గబుక్కుని తీసి గాలి వచ్చేలా చేస్తే దీపం ఆరిపోయింది ఏమిటంటే దీపం ఆరిపోయే గుణం లేదు, మీరు తలుపు తీశారు కాబట్టి ఆరిపోయింది. అలాగే బాధించారు కాబట్టి పరిస్థితులు తలకిందలయ్యాయి. మళ్ళీ చక్కగా సర్దుబాటు చేసుకుంటే పరిస్థితులు చక్కగా ఉంటాయి అని అన్నారు. అందుకే స్త్రీ సంతోషంగా ఉంటే కుటుంబం చక్కగా ఉంటుంది, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని మనం భావించాలి. ఇంటిని చూసి ఇల్లాలను చూడండి అని అంటాను కారణం ఏమిటండి? అందుకేగా. ఆ రకంగా మనం కనుక జాగ్రత్తగా ఉండగలిగితే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మనం ఉపదేశించిన వాళ్ళ ఇంట్లో కూడా స్థిరంగా ఉంటుంది. ఇక్కడ ఉంటే అక్కడ ఉండదంటే అన్ని చోట్ల ఉంటుంది. అందరిళ్ళల్లోనూ లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలన్నదే మన ధ్యేయం. కాబట్టి ఆ అమ్మవారికి నమస్కరించుకుందాం, ఆ అమ్మని నియమాలతో చక్కగా శ్రద్ధగా అర్చించుకుందాం, ప్రార్థించుకుందాం.
ధన్యోస్మి గురుగారు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.